Nellore నగరంలోని స్థానిక అభిరామి హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మా రాముడు అందరివాడు చిత్రం హీరో తన తొమ్మిదవ సినిమాలో హీరోగా నటిస్తున్న యువ నటుడు శ్రీరామ్ మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క తేదీలలో ఆడిషన్స్ నిర్వహించామని, సినిమా నందు ఎక్కువ మంది నటీనటులు అవసరం ఉన్నందువల్ల ఇరవై ఆరవ తేదీ తిరుపతి నందు, ఇరవై ఏడవ తేదీ nellore అభిరామి హోటల్ నందు ఆడిషన్స్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కావున నటీనటులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. అలాగే మే పదవ తేదీ నుండి మా రాముడు అందరివాడు సినిమా మొదటి షెడ్యూల్ షూటింగ్ nellore జిల్లాలో ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ఈ చిత్రానికి దర్శకుడు మైకేల్, నిర్మాత ప్రవీణ్ వర్మ, సంగీతం వాసు, అసిస్టెంట్ డైరెక్టర్గా రవీందర్ రెడ్డి, ప్రొడక్షన్ మేనేజర్గా రాహుల్ యాదవ్ వ్యవహరిస్తున్నట్లు తెలియజేశారు.
హాయ్ అండి, మీడియా సభ్యులందరికీ నమస్కారాలండి. మా రాముడు అందరివాడు బ్రహ్మాండంగా మూడు రోజులు బ్రహ్మాండంగా ఆడిషన్ జరిగాయండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మా అభిరామ్ హోటల్లో బ్రహ్మాండ సక్సెస్ఫుల్ అయింది. మరియు మాకు ఆడిషన్కి జనాభా అనేది దాదాపు థర్టీ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మాకు ఇరవై మంది సెలెక్ట్ అయ్యారండి. ఇంకా మాకు ఇరవై మంది సెలెక్ట్ అయ్యడం తర్వాత ఒక పదిహేను మంది ఆర్టిస్టులు కావాలి. ఎట్లాగంటే మనకు బాయ్స్ వచ్చి ముప్పై నుంచి నలభై దాకా ఒక ఐదు మంది కావాలి. లేడీస్ వచ్చి ఇరవై నుంచి ముప్పై దాకా ఎనిమిది మంది కావాలి. మన హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్ వచ్చి ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది దాకా వయసు గల వాళ్ళు నలుగురు కావాలి. టోటల్గా ఒక పదిహేను మంది దాకా కావాలి మాకు. అది వచ్చి రేపు ఆదివారం శనివారం ఆడిషన్ పెడుతున్నాం. ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ రెండు రోజులు ఆడిషన్ పూర్తి చేసుకొని తర్వాత రేపు నెల మే పదవ తేదీ శనివారం రోజు నుంచి ఇరవై తేదీ దాకా శరవేగంగా ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేస్తున్నాం. మా రాముడు అందరివాడు అనే సినిమాకి దీంట్లో మనకు గ్రూప్ అడ్మిన్గా రవీంద్ర రెడ్డి గారు మరియు అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నారు, సంతోషంగా ఉంది. మరియు వీరేంద్ర గారు కో డైరెక్టర్గా ఈయన సినిమాలో చేయటం, బిఎల్ ఆయన చేయటం సంతోషంగా ఉంది. మరియు రాహుల్ యాదవ్ ప్రొడక్షన్ మేనేజర్గా చేస్తున్నాడు. దీనికి మైకేల్ ఆయన ఆయనతో దాదాపు నేను రుద్ర సినిమా తీసా, ఇట్టు కొట్టాను. మరియు ఈ సినిమా మా రాముడు అందరివాడు సినిమా సార్ గారు కథ చెప్పి నా కథ నచ్చింది. కథ నచ్చిన వెంటనే కూడా నాకు బాగా ఆనందపడ్డాను. ఎందుకంటే కథను చూసి మనం ఫిల్మ్ మనం సినిమాని స్టార్ట్ చేయాలని ఆలోచిస్తామండి. ఈ సినిమా ఒక అద్భుతమైన స్టోరీ అండి. ఎందుకంటే ఒక అన్నదమ్ముల మధ్య, ఒక అన్న ఒక అబ్బా కొడుకు తండ్రి కొడుకు మధ్య జరిగే సంభాషణే మా రాముడు అందరివాడు. మరియు ఈ సినిమాలో ముఖ్యమైన క్యారెక్టర్ చేస్తున్న కీలక క్యారెక్టర్లు కూడా చేస్తున్న మనకు లక్ష్మణరావు గారు మెయిన్ విలన్గా చేస్తున్నారు. శివ మన కాళహస్తి అబ్బాయి హీరో ఫ్రెండ్గా చేస్తున్నాడు. సలాం చేస్తున్నాడు, రాహుల్ చేస్తున్నాడు. మరియు మన వీరేంద్ర, అన్వర్ బాషా, చిరంజీవి, మీ పేరండి ప్రసాద్ ఓజిలి ఆయన చేస్తున్నాడు.
ప్రసాద్
మరియు మా రవీంద్ర రెడ్డి గారు చెప్పాలంటే పిఏగా ఆయన చేస్తున్నాడు సినిమాలు. ఎందుకంటే ఏ సినిమా ఆయన పిఏ కావాలంటే ఆయనకి ఇష్టం కాబట్టి. కనుక ప్రతి ఒక్కరూ మాకు అందరూ అందుబాటులో ఉండండి. దీంట్లో హీరో అనగా ధనా గారు చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు షూటింగ్ అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఆడిషన్ అనేది మాకు ఈ నెలలో పెట్టాము, కానీ కొన్ని కారణాల వల్ల రీచ్ అవ్వలేకపోయింది, అంటే జనాభా ఆకట్టుకోలేకపోయింది. అందుకే ఈ రోజు నేను నా నెంబరే ఇస్తున్నాను, డైరెక్ట్గా నేనే వాళ్ళతో మీట్ అవుతాను. ఏదైనా ఉంటే కానీ నా నెంబర్ ఉంటుంది, మీరు అందరూ ఏదైనా రావాల్సిన వాళ్ళు వచ్చి మమ్మల్ని పాల్గొనండి. కాబట్టి ఈ సినిమాకి డైరెక్టర్ గారు ఒక రెండు మాటలతో ఆయన కూడా చెప్తారు, మీరు విని ఆనందపడతారని కోరుకున్నా సార్. మాట్లాడండి సార్ డైరెక్టర్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు డైరెక్టర్ యద్దనపూడి మైకేల్. ఇవాళ అభిరామ్ హోటల్లో ఆడిషన్ జరగడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. చాలా వరకు మాకు కావాల్సిన ఆర్టిస్టులు దొరికారు. ఇంకో పది పదిహేను మంది కావాల్సి ఉంటారు. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా కావాలి. చిన్నపిల్లల ఆర్టిస్టులు, హీరో ఫ్రెండ్ క్యారెక్టర్లు, అలాగే బాబాయి అల్లుడు క్యారెక్టర్, ఇలా చాలా రకరకాలుగా ఫ్యామిలీలో ఉండే కుటుంబ సభ్యుల క్యారెక్టర్లు కొన్ని కావాల్సి ఉంది. దానికోసం మేము చూస్తున్నాం. ఆ డేట్ కూడా మేము త్వరలో అనౌన్స్ చేస్తాం, ఏ రోజు అయితే ఆడిషన్ పెడతాం అనేది.
ఇరవై ఇరవై ఏడు అండి, ఆరు ఇరవై ఏడు ఇదే రూములో nellore లో.
ఇంకా ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు ఇదే రూమ్, ఇదే హోటల్లో మళ్ళీ సెకండ్ టైం ఆడిషన్ కండక్ట్ చేస్తాము. అందరూ వీలు చూసుకొని ఖచ్చితంగా ఆడిషన్కి వచ్చి ఆ పదిహేను మంది ఆర్టిస్టులు కూడా ఫిల్ చేశారంటే శరవేగంగా ఏడవ తేదీ మేము ఆ షూటింగ్లో దిగుతున్నాం. పదో తేదీ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుగుతుంది. ఇరవై తేదీ దాకా షూటింగ్ జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ షెడ్యూల్ చాలా సంతోషంగా హ్యాపీగా జరిగిపోవాలి. ఏ అడ్డంకులు రాకుండా ప్రతి ఒక్కళ్ళు మనకు అందుబాటులో ఉంటే షూటింగ్ శరవేగంగా చేసుకుంటాము. రెండో షెడ్యూల్తో సినిమా ఎండ్ అవుతుంది. ప్యాచ్ వర్కులతో స్టార్ట్ చేసుకొని తిరిగి దసరా లోపల మీకు దసరాకి ఈ మూవీని రిలీజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
లక్ష్మణ్ రావు గారు విజయవాడ సార్,
లక్ష్మణ్ లక్ష్మణ్ రావు గారు ఈ సినిమాలో చాలా మంచి కీలక పాత్ర నటిస్తున్నారు. ఆయన విలన్ రోల్ చేస్తున్నాడు. ఆయనది కూడా మాక్సిమమ్ చాలా మంచి అద్భుతమైన క్యారెక్టర్ ఉంది.
పెడతారు సార్.
సో ఆయనే కాకుండా చిట్టిబాబు గారు చేస్తున్నారు, సుమన్ గారు చేస్తున్నారు, అప్పారావు గారు చేస్తున్నారు, రకరకాలుగా ప్యాడింగ్ ఆర్టిస్టులు కూడా చాలా మంది ఇందులో నటిస్తున్నారు. అలాగే వీరేంద్ర గారు, రవీంద్ర రెడ్డి గారు, రాహుల్ యాదవ్ ప్రొడక్షన్, అలాగే మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఇందులో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున, ఎవరి పేరున మర్చిపోయింటే దయచేసి క్షమించండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మూవీ షూటింగ్ కోసం కష్టపడే వాళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళ పేర్లు జనాలకి తెలియాలి. వీళ్ళు కూడా ఆసక్తి పెట్టి మీరు కూడా ప్రేమతో కష్టపడి ఇష్టంగా ఈ సినిమాకి వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా.
బాట వేసుకుంటారని తెలియజేస్తున్నాను. మరియు మరి రేపు నెల పది పదో తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది సార్. మా రాముడు అందరివాడు పదిహేడు దాకా ఫస్ట్ షెడ్యూల్ జరుగుతుంది. సెకండ్ షెడ్యూల్ కూడా వన్ వీక్ తర్వాత జరుగుతుంది. ఈ నటులు కూడా మంచి పేరు వస్తుంది తెలియజేస్తున్నాను. దీని డైరెక్టర్ మైకేల్ సార్కి, శ్రీరామ్ మన హీరో గారికి శ్రీరామ్ సార్కి, దీని ప్రొడక్షన్ రాహుల్ నారాయణ గారికి, మరియు ప్రొడ్యూసర్ వీరేంద్ర గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తుంది.
వీరేంద్ర.
దీని వెనక లక్ష్మణ్ సార్కి, మరి దీంట్లో సుమన్ క్యారెక్టర్ పిఏ క్యారెక్టర్ సుమన్ గారు, హీరో గారు పిఏ గారు నేను చేస్తున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీరామ్ సార్కి
ఎందుకంటే ఆయన ఐదు వందల యాభై సీరియల్ చేసినా కానీ కొత్తగా ఉంటాడండి పాపం, మంచోడు వ్యక్తిగతంగా.
thank you sir, all the best, thank you sir.
ఆ రాహుల్ రెండు మాట మాట్లాడమ్మా.
Ravindra sir కూడా.
అందరికీ నమస్కారం. నా పేరు రాహుల్ యాదవ్. సారు ఈ సినిమాతో ఎంతో మంచి సినిమా ఇది. ఈ సినిమాతో సారు ఎక్కడికో వెళ్ళిపోతాడని నేను కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడు వీరేంద్ర, మాట చెప్పండి.
అందరికీ అందరికీ నమస్కారం అండి.
నమస్కారము.
మన young dynamic dynamic hero Sriram sir గారు కూడా ఈ సినిమాతో మంచి సూపర్ డూపర్ హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన my Michael sir, Eddalapudi Michael sir చాలా క్రియేటివ్ డైరెక్టర్.
Michael Eddalapudi
నేను దగ్గరుండి చూశాను. ఆయన యొక్క విధానం కానీ ఆయన యొక్క నడవడిక కానీ చాలా క్రియేటివ్ ఉంది. ఫస్ట్ డే నుంచి మన రవీందర్ రెడ్డి సార్ కూడా మంచి అడ్మినిస్ట్రేటర్, మంచి లీడర్గా మనం మూవ్ చేస్తున్నారు. మన మన ప్రొడక్షన్ మేనేజర్ రాహుల్ యాదవ్ గారు కూడా చాలా హార్డ్ వర్కరు. ఈ ఈ సినిమా మంచి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.
అన్నారు సార్, రెండు మాట మాట్లాడు ఆయన.
అందరికీ నమస్కారాలు అండి. మన daring and dashing supreme hero మా శ్రీరామ్ గారికి నా హృదయపూర్వక మనస్పూర్వక శుభాభివందనములు. అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ అయినటువంటి మా మైకేల్ గారికి మా యొక్క ధన్యవాదాలు. తక్కువ చిన్న వయసు అయినా కూడా సినిమాని ఎక్కడ నొక్కాలా ఎక్కడ తొక్కాలా అని నేర్చుకున్న వ్యక్తి మన మైకేల్ గారు. అట్లాగే అందరి ఆదరాభిమానాల్ని అందరి మన్ననల్ని పొందేటటువంటి వ్యక్తి మన యొక్క శ్రీరామ్ గారు.
రాహుల్
అట్లాగే మా రాముడు అందరివాడు సినిమాలో మంచి మంచి పాత్రలతో మన యొక్క సుమన్ గారు నటిస్తున్నారు. ఓకేనా? అట్లాగే మన యొక్క సహచర నటులు నటులందరూ కూడా దీంట్లో బాగా సక్సెస్గా నటించి మా శ్రీరామ్ గారికి మా మైకేల్ గారికి మంచి పేరు తేవాలని వన్నె తేవాలని సర్వదా శతదా సహస్రదా ఈ అన్వర్ బాషా కోరుకుంటున్నాడు. జై హింద్.
అరే మాట్లాడు వేజులు
ఎవరు నేనా?
మాట్లాడు
అందరికీ నమస్కారం. మా డైరెక్టర్ గారు, మా హీరో గారు మంచికి మారు పేరు. ప్రతి ఒక్కరిని ఒక విద్యార్థిలాగా తీర్చిదిద్దే అంత సహనం ఓర్పు గల వాళ్ళు. ఇలాంటి వాళ్ళ సమక్షంలో పని చేయడం, వాళ్ళ కింద పని చేయడం అది వాళ్ళకి అదృష్టం ఉండాలి.
చెప్పమ్మా.
ఆ అదృష్ట ఘనత మాకే దక్కింది.
ఇస్తా.
అలాంటి నేను మొదటి సినిమా కూడా వారి సమక్షంలో వాళ్ళే చేశారు. మా ఇలాంటి సినిమా దిగ్విజయం, మంచి అఖండ విజయం సాధిస్తుందని నేను మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకు అందరికీ సెలవు.
నేను సార్ మీ పేరు చెప్పాను.
నమస్కారం. Hi friends, good afternoon. మా రాముడు అనే సినిమా ఇదే ఫస్ట్ టైం మూవీ తీయడం కూడా ఫస్ట్ టైం. మా
Direct.
Sriramu, Michael.
Sriram sir, Michael sir ఈ ఆధ్వర్యంలో నేను ఈ ఫస్ట్ ఫిల్మ్ చేయబోతున్నాను. అనుభవం లేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ నా సినిమాని మా రాముడు అనే సినిమా డెవలప్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.
మా రాముడు అందరివాడు సినిమా ఎందుకు సెలెక్ట్ చేసామంటే, నేను మన ఇటీవల కాలంలో బాబుమోహన్ గారు కలవటం జరిగిందండి. ఆయన చెప్పాడు, రాముడు పేరు పెట్టుకున్న ప్రతి సినిమా సక్సెస్ అయిందంట. ఏంటంటే జానకి రాముడు, అడవి రాముడు, తోటి రాముడు,
దొంగరాముడు దొంగరాముడు.
దొంగ రాముడు, అటువంటి సినిమాలు అంటే రాముడు అంటే ఆ మహానుభావుడు రాముడు వరాలు పుట్టారు కాబట్టి అన్ని సినిమాలు సక్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆయన మాట తప్పుడు, మడం తిప్పడు. రాముడు అంటే ఆయన ఒకే బాణం వేస్తే అంతే. కాబట్టి మా రాముడు సినిమాలో ఒక ఇద్దరు పేర్లు కూడా చెప్పడం మర్చిపోయానండి. దీంట్లో ఒక సుజాత రెడ్డి గారు, మన రవి, వీళ్ళు కూడా దీంట్లో నటిస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది. కామాక్షయ్య కూడా చేస్తారని కోరుకున్నాము. హరికృష్ణ, కామాక్షయ్య, కోటేశ్వరరావు వీళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ పేర్లను కూడా చెప్పాలంటే మాకు లైవ్లో చెప్దాం అనుకున్నాం, కొన్ని కారణాలు కూడా రాలేకపోయారు వాళ్ళు. కాబట్టి ఇంకోసారి చెప్తున్నాను.
అందరి పేర్లు చెప్పడం కుదరదు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.
ఎవరు తక్కువ కాదు, పేరు చెప్తేనే ఎక్కువ అని, పేరు చెప్పకపోతే తక్కువ అని ఏం కాదు.
అంతే, అందరూ రావాలి
మేము ఎవరికి ఎలాంటి ఆదరణ ఇవ్వాలో అలాంటి ఆదరణ అందరికీ అందిస్తాము.
సార్. నాలుగో ఫ్లోర్లో, నాలుగో ఫ్లోర్ సార్.
ఖచ్చితంగా ఈ మంచి సూపర్ హిట్ అవ్వాలని ఈ మూవీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎక్కడ సార్?
జై హింద్.
Thank you.